అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. నేను మీ భార్గవి. ఈ వీడియోలో మీకు పంచభూత లింగాలలో ఒకటైనటువంటి పృథ్వీలింగంగా పిలువబడే ఏకాంబరేశ్వర స్వామివారి ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మొదటిసారి నా వీడియోని ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే తమిళనాడు కంచిగా పిలువబడే కాంచీపురంలో ఉందండి. ఈ ఆలయం ఉన్న ప్రదేశాన్నే శివకంచి అని కూడా పిలుస్తారండి. మేమైతే అరుణాచలం నుంచి కాంచీపురానికి బస్సులో రావడం జరిగిందండి. ఈ కాంచీపురంలో మన హిందువులందరికీ ఉచిత వసతి గదులు అయితే ఉన్నాయండి. అవి ఎక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళాలన్నది మేము ఫుల్ వీడియో తీసి ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మేమైతే అక్కడే స్టే చేసామండి. అక్కడి నుంచి మేము ఒక ఆటో మాట్లాడుకున్నాం. కంచిలో చూడవలసిన ముఖ్యమైన 5 టెంపుల్ ఉన్నాయండి. మేము ఈ 5 టెంపుల్కి ఆటో అయితే మాట్లాడుకున్నాం. మా నలుగురికి 600 అయితే ఛార్జ్ చేశారండి. మేము ఎక్కడైతే ఎక్కామో మళ్ళీ మమ్మల్ని అక్కడే డ్రాప్ చేసేలా మేమైతే మాట్లాడుకున్నాం. మేము దిగిన రూమ్ దగ్గర నుంచి మనకి ఈ టెంపుల్స్ అనేవి దగ్గర దగ్గరగానే ఉంటాయండి. హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదన్నమాట. ఈ ఏకాంబరేశ్వర స్వామివారి ఆలయం కంచి కామకోటి పీఠానికి, కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి దగ్గరలోనే ఉంటుందండి. మేమైతే ఆలయానికి చేరుకున్నామండి. పంచభూత లింగాలలో ఒకటైనటువంటిదే ఈ పృథ్వీలింగం అండి. ఈ పృథ్వీలింగాన్ని ఏకాంబరేశ్వర స్వామి వారిగా మనకి దర్శనమిస్తున్నారు. పృథ్వీ అంటే భూమి అండి.
కంచిలో మనం ఏ దేవాలయానికి వెళ్ళినా మధ్యాహ్నం 12 లోపే మనకి దర్శనం చేసేసుకోవాలండి. 12 దాటిందంటే అన్ని గుడులు మూసేస్తారు. మళ్ళీ తిరిగి సాయంత్రం 4 గంటలకు ఓపెన్ చేస్తారండి. మళ్ళీ రాత్రి 8 గంటల వరకు మనకి దర్శనాలు అయితే ఉంటాయండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు ఆలయం లోపలికైతే వెళ్దామండి. ఆలయం అయితే చాలా పెద్దదండి. చాలా విశాలంగా ఉంది. ఇక్కడ మనకి పెద్ద పెద్ద గోపురాలు ఉన్నాయండి. వాటిని పునర్నిర్మాణం అయితే చేస్తున్నారండి. మేము వెళ్ళినప్పుడు కూడా నిర్మాణం జరుగుతుంది. ఈ ఆలయంలో మనకి ఒక అద్భుతం ఉందండి. 3500 సంవత్సరాల క్రితం శ్రీ కామాక్షి అమ్మవారు తపస్సు చేసిన మామిడి చెట్టు మొదలైతే ఈ ఆలయంలో ఉందండి. అలాగే కామాక్షి అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశం కూడా ఈ ఆలయంలోనే ఉందండి. పదండి చూద్దాం. మనం ఇప్పుడు ఏకాంబరేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి అయితే వెళ్దామండి. ఇక్కడ స్వామివారిని 2 రకాలుగా దర్శించుకోవచ్చండి. ఒకటి ఉచిత దర్శనం, 2 50 రూపాయల దర్శనం అండి. మేమైతే ఉచిత దర్శనంలోనే ఆ స్వామివారిని దర్శించుకున్నాం. మీరు కూడా ఆలయం ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మనం ఏకాంబరేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి లోనకి వెళ్తున్న దారిలోనే మీకు ముందుగా చెప్పినట్టు అమ్మవారు తపస్సు చేసిన మామిడి చెట్టు మొదలైతే మనకి ఇక్కడ గాజు పెట్టెలో భద్రపరిచారండి. మీకు చూపిస్తుంది అదే. మనకి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడైతే పెట్టారండి. తప్పకుండా అందరూ దర్శించుకోండి. మాకైతే స్వామివారి దర్శనం చాలా దివ్యంగా జరిగిందండి. ఇప్పుడు మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. మాకైతే స్వామివారి దర్శనం చాలా దివ్యంగా జరిగిందండి. స్వామివారిని దర్శించుకుని ఇలా పక్కకు రాగానే మనకైతే ఇక్కడ 108 శివలింగాలు అయితే దర్శనమిస్తాయండి. ఇదిగో ఇవే, మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ మనం శివలింగాలు, వినాయకులు ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ పక్కకు రాగానే విశాలమైన మండపాలు కూడా ఉన్నాయండి. ఇక్కడే చాలా సినిమాలను అయితే తీశారండి. అన్నీ చూసుకుంటూ మనం పక్కకు వచ్చామంటే ఇక్కడ మండపాలు అద్భుతంగా అయితే నిర్మించారండి. నిజంగా ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ప్రదేశమే శ్రీ కామాక్షి అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశం అండి. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు 3500 సంవత్సరాల నాటి మామిడి చెట్టు మొదలను అక్కడ భద్రపరిచారు కదండి. ఆ మొదలు ఇక్కడ ఈ ప్రదేశం నుంచే తీసుకొచ్చి అక్కడ పెట్టారండి. ఇక్కడ మరొక చెట్టు అయితే వచ్చిందండి. ఈ చెట్టుకు కూడా ఒక ప్రత్యేకత అయితే ఉందండి. అదేంటంటే ఈ మామిడి చెట్టుకి 4 కొమ్మలు అయితే ఉంటాయండి. ఈ 4 కొమ్మలు 4 రకాల పండ్లు అయితే ఇస్తాయండి. ఆ 4 రకాల పండ్లు 4 రుచుల్ని కలిగి ఉంటాయండి. మీరు కూడా ఈ చెట్టుని దర్శించుకోండి.
ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న పంచభూత లింగాలలో ఒకటైనటువంటి ఏకాంబరేశ్వర స్వామి వారి ఆలయం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం ఏకాంబరేశ్వర స్వామి నమః.